గురువారం అర్ధరాత్రి గుమ్మగట్ట మండలంలో కురిసిన భారీ వర్షానికి వాగులు, వంకలు పొంగిపొర్లాయి. రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి అత్యవసరంగా ద్విచక్ర వాహనంపై వెళ్తున్న భార్యాభర్త గొల్లపల్లిలో వాగు ఉధృతి గమనించకపోవడంతో కొట్టుకుపోయారు. స్థానిక యువకులు గమనించి అతి కష్టంపై వారిని కాపాడి వాగు దాటించి ఆసుపత్రికి వెళ్లేలా చేశారు. గొల్లపల్లిలో ఇళ్లలోకి భారీగా వర్షపు నీరు రావడంతో ఇళ్లలోని సరుకులు, దుస్తులు, వంట సామాగ్రి నీట మునిగాయి. గతంలో ఎన్నడూ లేనంతగా అర్ధరాత్రి సమయంలో గొల్లపల్లి వాగు ఉధృతంగా ప్రవహించిందని స్థానికులు తెలిపారు.
అట్లు పెట్టింది ఒక్క
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.